भारत सैनिक दलम कदली वस्ता दी देखे देश की रक्षा के लिए अपने प्राणों का भी परवाह ना करने वाली भारतीय सेना दल संपूर्ण आत्मविश्वास के साथ आ रहे हैं द फर्स्ट एंड फॉरमोस्ट कंटिंजेंट ऑफ टूडेज पैरेड इज द ब्रेफ करेज इज यूनिक इंडियन आर्मी कंटेंजेंट contingent is commanded by Lieutenant Gajendra Goswami saluting and honoring today's chief guest and honourable governor of Andhra Pradesh sri Abdul Nazir Ji. Chandler, Chandler, here comes CRPF contingent saluting and honoring today's chief guest and esteemed governor of Andhra Pradesh sri Abdul Nazir Ji. రిజర్వ్ ఇన్స్పెక్టర్ కార్యక్రమ ముఖ్య అతిథి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారికి గౌరవ వందనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది సెంట్రల్ రిజర్వ్ పోలీస్ ఫోర్స్ కంటిజెంట్ కంటిజెంట్ కమాండర్ శ్రీ బీబీ శంకర్ రిజర్వ్ ఇన్స్పెక్టర్ నజీర్జీ తమిళనాడు స్టేట్ స్పెషల్ పోలీస్ కంటింజెంట్ ఇస్ కమాండెడ్ బై శ్రీ వి కుమార్ రిజర్వ్ ఇన్స్పెక్టర్ ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవ్ రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారికి గౌరవ బంధనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది తమిళనాడు స్టేట్ స్పెషల్ పోలీస్ కంటిజెంట్ కంటిజెంట్ కమాండర్ శ్రీ వి కుమార్ రిజర్వ్ ఇన్స్పెక్టర్ కమ్స్ సెకండ్ బెటాలియన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ స్పెషల్ పోలీస్

గౌరవం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారికి గౌరవ వందనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది సెకండ్ బెటాలియన్ ఏపీఎస్పీ కర్నూల్ కంటిజెంట్ కంటిజెంట్ కమాండర్ శ్రీ డీజీబీ బిఎస్వి ప్రసాద్ రిజర్వ్ ఇన్స్పెక్టర్ ఫిఫ్త్ బెటాలియన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ స్పెషల్ పోలీస్ విజయనగరం విజయనగరం చీఫ్ గవర్నర్ ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ శ్రీ శ్రీ అబ్దుల్ నజీర్ జీ ఫిఫ్త్ కమాండెడ్ బై బాలకృష్ణ ముఖ్య అతిథి రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారికి గౌరవ వందనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది ఫిఫ్త్ బెటాలియన్ ఆంధ్రప్రదేశ్ స్పెషల్ పోలీస్ విజయనగరం కంటింజెంట్ కంటిజెంట్ కమాండర్

శ్రీ అబ్దుల్ నజీర్ గారికి గౌరవ వందనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది ఎన్సీసీ బాయ్స్ కంటిజెంట్ కంటిజెంట్ కమాండర్ గా విధులు నిర్వహిస్తున్న వారు మాస్టర్ ఎన్ జయప్రకాష్ సెల్యూటింగ్ అండ్ ఆన్ రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారికి గౌరవ వందనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది ఎన్సి గర్ల్స్ కంటింజెంట్ కంటింజెంట్ కమాండర్ గా విధులు నిర్వహిస్తున్న వారు కుమారి

శ్రీ అబ్దుల్ నాజీర్ గారికి గౌరవ వందనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది ఆంధ్రప్రదేశ్ గిరిజన సంక్షేమ గురుకుల పాఠశాలల కంటింజెంట్ కంటింజెంట్ కమాండర్ మాస్టర్ బి సాయి కిరణ్ నాయక్ రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారికి గౌరవ వందనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది ఆంధ్రప్రదేశ్ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలల కంటింజెంట్ కంటింజెంట్ కమాండర్ గా విధులు నిర్వహిస్తున్న వారు మాస్టర్ అవినాష్